Tomato రోటి పచ్చడి ఇష్టం లేని వారంటూ ఎవరూ ఉండరు. కానీ మన పాతకాలం పద్ధతిలో కట్టెల పొయ్యి మీద రోట్లో ఎలా చేసేవాళ్ళో మీకు పాతకాలం పద్ధతిలో చూపిస్తాను. Okay friends, hello friends, welcome back to our channel ismart Vimala vlogs. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికైతే షేర్ చేయండి. ఇంట్లో కూర ఉన్నా సరే ఈ టమాటో రోటి పచ్చడిని తిని చూడండి, మీరు అన్నమంతా పచ్చడితోనే తినేస్తారు. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని పచ్చడితో తింటే అబ్బబ్బా, చెప్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. ఇడ్లీ, దోశ, అన్నం ఇలా దేంట్లోకైనా టేస్టీగా ఉండే రొట్టె పచ్చళ్ళలో టమాటా పచ్చడి ఒకటి. తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. ఈ పచ్చడి అయితే 2 రోజులకు ఒకసారి మా ఇంట్లో అయితే ఉంటుంది. మా అత్తగారికి చేయడానికి విసుగురాదు, తినడానికి మాకు విసుగురాదు. అదే ఈ టమాటో రోటి పచ్చడి, విలేజ్ స్టైల్లో కట్టెల పొయ్యి మీద రోట్లో చేసిన పచ్చడి. ముందుగా నేనైతే మన కారానికి తగ్గినట్లుగా పచ్చిమిర్చి తీసుకున్నాను, 4-5 వంకాయలు తీసుకున్నాను. ఇవి సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని ముందుగా వేయించుకున్నాను. వేయించుకుని కొంచెం రుబ్బుకున్నాను. తర్వాత 5-6 టమాటాలు అయితే బాగా మగ్గిపోయేలాగైతే ఉడకబెట్టేసుకోవాలి. ఉడకబెట్టేసుకున్న తర్వాత అవి కూడా తీసేసి ఇంకా రోట్లో ఇలా రుబ్బేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్, కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ముందుగా కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. అవి కూడా వేసాను నేను. తర్వాత కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. చూడండి, చిన్న పిల్లలకు కూడా రోటి పచ్చడి అంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ పచ్చిమిర్చి టమాటా పచ్చడి అయితే ఇష్టం లేని వారంటే ఎవరు ఉండరు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thanks for watching. Please subscribe my channel, please support my channel.